హాయ్ హలో అందరికీ నమస్తే అండి. గుడ్ మార్నింగ్. newspepar అనాలిసిస్కు స్వాగతం. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకల్లా Eenadu Sakshi ప్రధాన పత్రికల్లో మొదటి పేజీలో వచ్చే ముఖ్యమైన వార్తల గురించి ప్రతిరోజు మన News Telugu ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అదేవిధంగా యూట్యూబ్ ఆల్గోరిథం కూడా ఈ వీడియోని చాలామందికి బూస్ట్ చేస్తుంది. మీరు లైక్ చేయడంతోనే ఛానల్ను నడపడానికి అవకాశం ఉంటుంది. సో మనం చూసుకుంటే ఇక్కడ ఈనాడు ఈనాడు ప్రధాన పత్రికల్లో మొదటి పేజీలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తల గురించి మనం తెలుసుకుందాము. ఇక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల మంది రైతులకు కష్టం, మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాలలో పంటకు దెబ్బ, ఆక్వా రంగానికి భారీ నష్టం, ఐదు వందల పద్నాలుగు కోట్లు ఇవ్వండి, పద్నాలుగు వందల ముప్పై నాలుగు గ్రామాలు యాభై ఎనిమిది పట్టణాలపై తుఫాను ప్రభావం, నూట ఎనభై ఏడు మండలాలలో భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు, నాలుగు వేల ఏడు వందల తొంభై నాలుగు కిలోమీటర్ల పొడవైన రహదారులు గుంతలమయం, మరమ్మతులు పునర్ పునరుద్ధరణకు రెండు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు అవసరం. సో ఇక్కడ పదిహేడు రంగాలకు నష్టం, ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు సాయం చేయండి. పదిహేడు రంగాలకు నష్టం వాటిల్లింది, ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు సహాయం చేయండి అని చెప్పేసి రంగాలను అడుగుతున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మోంథా తుఫాను ప్రభావంలో పదిహేడు రంగాలకు ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం వాటిల్లిందని ప్రభుత్వ ప్రాథమికంగా అంచనా వేసింది. ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది రైతులకు సంబంధించి మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాలలో వ్యవసాయం, ఉద్యాన పంటలు దెబ్బ దెబ్బతిన్నాయి. రహదారులు పెద్ద ఎత్తున కోరుతూ గురువారం కోరుతూ గురయ్యాయి. వీటికి తాత్కాలికంగా మరమ్మతులు చేయాలన్నా పునరుద్ధరించాలన్నా రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు అవసరం. పద్దెనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది ఇరవై లక్షల మందిపై తుఫాన్ ప్రభావం పడిందని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదించింది. పొలాలలో నీరు తొలగించండి, డ్రైనేజీ వ్యవస్థను చక్కదిద్దండి, కేంద్ర బృందాలను ఆహ్వానించండి, సహాయ చర్యలపై సీఎం చంద్రబాబు.
పదమూడు జిల్లాలలో ఆర్టీజీఎస్ కేంద్రాలు. పాలనకు సాంకేతిక జోడింపు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. మోంథా తుఫాను ప్రభావాన్ని ముందుగా అంచనా వేసి ప్రజలను అప్రమత్తం చేయడంలో real time governance society R T P R T G S సాంకేతిక కీలకంగా మారింది. భారీ విపత్తుల్లోనూ ప్రాణ నష్టం నివారించడం సాధ్యమని సీఎం చంద్రబాబు సహా ఉన్నత అధికారులు, మంత్రులు ఆర్టీజీఎస్ సాంకేతికత ఆధారంగా ప్రజలను అప్రమత్తం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాలలో ఆర్టీజీఎస్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. తొందరపడి టికెట్లు ఇచ్చా ఇచ్చానేమో యువత కదా అని ప్రోత్సహిస్తే రచ్చకెక్కి పరువు తీశారు. ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ కేశినేని చిన్ని విభేదాలపై చంద్రబాబు తీవ్ర ఆగ్రహం. నెట్వర్క్ నెట్వర్క్ ఆసుపత్రుల సమ్మె వివరణ. ఎన్టీఆర్ వైద్య సేవ పునర్ పునఃప్రారంభిస్తామని ఆశ ప్రకటన. సో ఇక్కడ ఇల్లు, స్థలాలు ఇంకా సొంతమైతే గ్రామాలలో నలభై ఐదు లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులకు వచ్చే హక్కులు వచ్చే మార్చిలో పార్ ప్రాపర్టీ కార్డులు పంపిణీకి సన్నాహాలు. స్వామిత్వ కార్యక్రమానికి గాడిలో పెట్టిన కూటమి ప్రభుత్వం. గ్రామ కట్టంలో గ్రామ కట్టలలో ఇళ్లు, దుకాణాలు, ఇతర నిర్మాణాలు, స్థలాలకు యాజమాన్య హక్కులు కల్పిస్తే స్వామిత్వ కార్యక్రమం కార్యక్రమం గాడిలో పడుతుంది. వచ్చే ఏడాది మార్చి నాటికి నలభై ఐదు లక్షల ఆస్తులకు యాజమాన్య హక్కులు కల్పిస్తూ ప్రాపర్టీ కార్డును ప్రభుత్వం జారీ చేయనుంది. డిసెంబర్ నెలాఖరు నెలాఖరులోగా క్షేత్రస్థాయిలో సర్వే పూర్తి చేస్తాను. ప్రస్తుతం ఆరు వేల గ్రామాల్లో ఆర్కో రెక్టిఫైడ్ ఇమేజ్ ఆధారంగా ఆస్తులు కొలత కొలతలను సేకరిస్తారు. ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నిన్నటి రోజున గుజరాత్లోని కెవాడియాలో శుక్రవారం ప్రసంగిస్తున్న ప్రధాని మోదీ కాశ్మీర్ ఆశయంలో నెహ్రూ తప్పు చేశారు. సర్దార్ పటేల్ అభిప్రాయానికి విలువ లేదు. అందు అందుకే కొంత భాగం పాక్ ఆక్రమణలోకి వెళ్ళింది. వల్లభాయ్ నూట యాభైవ జయంతి వేడుకల్లో కాంగ్రెస్పై నిప్పులు చెరిగిన ప్రధాని మోదీ.
నిన్న ఆయన గుజరాత్లోని కెవాడియాలో ఆయన కార్యక్రమంలో పాల్గొన్నారు. నిన్నటి రోజున వల్లభాయ్ నూట యాభైవ జయంతి వేడుకల్లో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొని అక్కడ సర్దార్ వల్లభాయ్ పటేలు ఆయన జయంతి రోజు నిన్న ఆయన కాంగ్రెస్పై నిప్పులు చెరిగారు. నూట యాభై జయంతి రోజు ఒంగోలులో ముప్పు ఒకరు ఒక్క రోజులో తొలగింపు. యాంత్రాంగం యాంత్రాంగం పకడ్జ పకడ్బందీ చర్యలు ఫలితం. ఎన్డీఏకు షాబాద్ సవాల్. బీహార్ పూర్వ వైభవానికి అధికార కూటమి ప్రయత్నం. L V M three M five rocket ప్రయోగానికి నేడు కౌ కౌంట్డౌన్. సో హత్యకు గురైన కాటరి మోహన్ అనురాధ, దోషులు వెంకట చలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకట్ వెంకటేశు, చంద్రశేఖర్. మేయర్ దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరిశిక్ష. చిత్తూరు జిల్లా అదనపు సెషన్స్ కోర్టు సంచలన తీర్పు. ప్రధాన ప్రధాన నిందితుడికి డెబ్బై లక్షల జరిమానా విధింపు. పదేళ్ల కిందట చిత్తూరులో పట్టపగలే ఘాతుకం. చిత్తూరు నగర మేయర్ కాటారి అనురాధ, ఆమె భర్త తెదేపా జిల్లా ఉపాధ్యక్షుడు మోహన్ హత్య కేసులో ఐదుగురు దోషులు ఉరిశిక్ష విధిస్తూ చిత్తూరు ఆరో ఆరో అదనపు జిల్లా సెషన్ కోర్టు శుక్రవారం సంచలన తీర్పు ఇచ్చింది. సో ఇదండి ఈనాడులో మొదటి పేజీలో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యమైన వార్తలు. ఈనాడు మొదటి పేజీలో వచ్చినటువంటి ప్రధాన వార్తలు ఇవి. సో ఇప్పుడు మనం సాక్షి సాక్షిలో సాక్షిలో చూద్దాం. సాక్షి ప్రధాన పత్రికల్లో మొదటి పేజీలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. చెల్ చేల్లో నీళ్లు, రైతులకు రైతుకు కన్నీళ్లు. రాష్ట్ర వ్యాప్తంగా పంటలపై విరుచుకుపడిన మోంథా తుఫాన్.
వారికి అపార నష్టం, సగానికి సగం తుడిచి పెట్టుకుపోయిన పంట కళ్ళ ముందే సర్వం ముంచే ముంచేసిందని రైతులు కన్నీటి పర్వంతం. పత్తి, మిర్చి, అరటి, మొక్కజొన్న, పూలు, కూరగాయలు, బొప్పాయి పంటలకు నష్టం. లక్షలాది ఎకరాలలో ఇంకా బయటకెళ్ళని నీరు. పంట పొలాలు పోసుకునే పోసుకునే దశలో కూలిపోతున్న వరి తాలూకా మరియు ఎండిపోతున్న వరి కంకులు. వాలిన వరిని నిలబెట్టేందుకు రైతులు కష్టాలు. పెట్టుబడులు రావాలని వాపోతున్న రైతులు. పంట నష్ట పరిహారం పైపైనే సాగుతోందని రైతులు ఆందోళన. నిబంధనలు సాకుతో పరిహారం పోగొట్టేందుకు సర్కార్ యత్నాలు. తీర ప్రాంత గ్రామాలలో మత్స్యకారులకు భారీ నష్టం. అప్పు చేసి పంటలు సాగు చేసిన రైతన్నకు నష్టమే మిగిల్చిన విపత్తు. తుఫాను ప్రభావం కంటే సర్కారు నిర్లక్ష్యంతోనే తీవ్ర నష్టమని ఆగ్రహం. క్షేత్రస్థాయిలో సాక్షి పరిశీలన. ఇక్కడ కొత్త యంత్రాల ఖర్చు వచ్చేలా లేదు. ఇక్కడ ఒక రైతు ఆవేదన. నేను పది ఎకరాల పొలం కౌలుకు తీసుకు తీసుకొని వరి పంట సాగు చేశాను. వర్షాలకు పంట మొత్తం పాడైపోయింది. లక్ష పెట్టుబడి పెట్టి పండించిన పంటను పొలాలలో వదిలే వదిలేయలేను. అలాగని కొత్త కోత కోపిద్దామనుకుంటే యంత్రాల ఖర్చు కూడా వచ్చేటట్టు లేదు. ముద్దులూరు వెంకటేశ్వర్లు, ముస్తాపురం, అన అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా. ఇక్కడ కరువు పని చేసే ఉపాధి కార్మికులకు పెద్ద ఎత్తున వాత పడింది అని చెప్పేసి ఇక్కడ ఒక పెద్ద టైటిల్తో సాక్షి వాళ్ళు వేశారు. ఉపాధిలో భారీ కోత, పేదలకు వాత. రాష్ట్రంలో ఈ ఏడాది పదమూడు పాయింట్ ఆరు పర్సెంట్ మేర తగ్గిన పనుల కల్పన. గత ఏడాది అంతకుముందు ఏడాది కన్నా తక్కువ ఉపాధి పొందిన కుటుంబాల సంఖ్యలోనూ ఐదు శాతం తగ్గుదల. ఎస్సీల ఉపాధి పద్దెనిమిది పాయింట్ ఏడు పర్సెంట్, ఎస్టీల ఉపాధి పదిహేడు పర్సెంట్, ఇతరుల ఉపాధి పదకొండు పాయింట్ మూడు పర్సెంట్ కోత కోత. నెల్లూరు, విశాఖ మినహా అన్ని జిల్లాలలోనూ ఇదే పరిస్థితి. ఉపాధిపై లిబిటెక్ సంస్థ తాజా నివేదికలో వెల్లడి. రాష్ట్రంలో ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనూ ఉపాధి హామీ పథకంలో పనులు కల్పన తగ్గడం ద్వారా పేదలకు వంద కోట్ల రూపాయలు నష్టపోయారని లిమిటెడ్ లిమిటెడ్ లిమిటెక్ లిబిటెక్ స్వచ్ఛంద సంస్థ తేల్చింది. కొన్ కొన్నేళ్లుగా దేశంలో ఈ పథకం అమలు తీరుపై ఈ సంస్థ ఏటా రెండు విడతల్లో నివేదికలు విడుదల చేస్తుంది. ఈ క్రమంలో ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలోనూ తొలి అర్ధ భాగం అర్ధభాగం అర్ధభాగం ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య దేశ స్థాయిలో రాష్ట్రంలో ఈ పథకం అమలు తీరుపై శుక్రవారం నివేదికను విడుదల చేసింది. కూలీలకు అందజేసే రోజువారీ వేతనాన్ని కేంద్రం పెంచినప్పటికీ రాష్ట్రంలో గత ఏడాదితో పాటు గత ఏడాదితో పోల్చితే తక్కువ పనులు కల్పన కారణంగా నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ పద్నాలుగు కోట్ల మేర పేదలకు నష్టం అని చెప్పేసి సాక్షి వాళ్ళు వేశారు. ఉపాధి హామీ పథకం కింద కరువు పని అంటారు దాన్ని, కరువు పని, ఉపాధి హామీని కరువు పని అంటారు. ఆదాని సాయంపై ఆగ్రవ ఆగ్రహజ్వాల. కూటమి ప్రభుత్వం తీరుపై తుఫాన్ బాధితుల నిరసన గళం. ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు నిలదీసిన విశాఖ వరద వరదధార వాటర్ల వాం వాంబే కాలనీలో జవా జవాబు ఇవ్వలేక జవాబు ఇవ్వలేక జారుకున్న బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. నెల్లిమర్లలో జనసేన ఎమ్మెల్యే మాధవికి చేదు అనుభవం. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీకి నిరసన సెగ. సో నిన్నటి రోజున తుఫాన్ ప్రభావం వల్ల నష్టపోయిన రైతులు నిరసన ర్యాలీ చేపట్టారు. సో ఎక్కడెక్కడంటే నెల్లిమర్ల నియోజకవర్గం, అదేవిధంగా కాకినాడ రూరల్ నియోజకవర్గం, అదేవిధంగా B J P so B J P M L A. So ఇలా మూడు చోట్ల నిరసన ర్యాలీ చేపడితే ఆ రైతులు అడిగే సమాధానానికి, ఆ రైతులు అడిగే ప్రశ్నలకు ఆ ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ సమాధానం ఇవ్వలేక పోయారంట. బాలికపై జనసేన నేత లైంగిక దాడి, మరికొందరు బాలికలపైన ఆకృతులకు ఆకృత్యాలకు ఒడిగడుతున్న ఒడిగడుతున్న పోలీసులు, కేసు రాజీకి కూటమి నేతల ఒత్తిళ్లు. బాధిత కుటుంబానికి పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేత అడ్డంగా ఉంటామని భరోసా అండగా ఉంటామని భరోసా సారీ.
బీహార్కు కోటి వరాలు, యువతకు కోటి ఉద్యోగాలు, కోటి మంది లాఖ్పతి దీదీలు, పేదలకు నూట ఇరవై ఐదు యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, అన్ని పంటలకు కనీస మద్దతు ధర గ్యారంటీ. సంకల్ప పత్రం విడుదల చేసిన ఎన్డీఏ. ఇక ఆలయ భూముల వంతు. పట్టణాలలో ఖాళీగా ఉన్న దేవుడి భూములు దీర్ఘకాలిక లీజుకు మార్గదర్శకాల రూపకల్పనకు అధికార కమిటీ. అస్మదీయులకు ఆలయ భూములు పదే పదేరానికి కూటమి ప్రభుత్వం మరో జీవో జారీ. రాష్ట్రంలో నాలుగు వేల నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల ఎనభై మూడు ఎకరాల ఆలయ భూములు. వీటితో పంట వీటిలో పంట ప్రాంతంలో రెండు పాయింట్ ఐదు కోట్ల చదరపు గజాలు. రాష్ట్రంలో విలువైన భూములు భూముల్ని ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా అస్మదీయులకు అప్పగిస్తూ చంద్రబాబు కూటమి ప్రభుత్వం దృష్టి ఇప్పుడు ఆలయ భూములపై పడింది. ఆ భూములకు కల్ప కావాల్సిన కావలసిన వారికి కట్టబెట్టేందుకు శుక్రవారం మరో జీవో జారీ చేసింది. దేవాదాయ శాఖ సంబంధించి పట్టణ ప్రాంతాలలో ఖాళీగా ఉన్న స్థలాలను దీర్ఘకాలిక లీజుకు ఇవ్వాలన్న అంశంపై సమీక్షించడంతో పాటు ఆ అద్దంకు మార్గదర్శకాల రూపకల్పనకు నలుగురు అధికారులతో కమిటీని ఏర్పాటు చేసింది. దేవాదాయ శాఖ కార్యదర్శి, కమిషనర్, చీఫ్ ఇంజనీర్ ఆయా భూములకు సంబంధించిన ఆలయ జీవో ఆలయ ఈవో లేదా దేవాదాయ శాఖ ప్రాంతీయ జాయింట్ కమిషన్. కాటారి దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరిశిక్ష. ఇది ఈనాడులో చదువుకున్నాం. వీళ్ళు ఏం వేశారంటే చిత్తూరు మాజీ మేయర్ కాటారి అనురాధ, ఆమె భర్త మోహన్ హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెలువడింది. మోహన్ మే మేనల్లుడు శ్రీ శ్రీరామ్ చంద్రశేఖర్ ఆలియా అలియాస్ చింటూ చింటూ వెంకటచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్కు చిత్తూరు ఆరవ అదనపు జిల్లా సెషన్ కోర్టు ఉరిశిక్ష విధించింది. మరో పదేళ్లు రక్షణ ఒప్పందం. రక్షణ రంగంలో సహకార సహకారానికి పొడిగి పొడిగించేందుకు భారత్, అమెరికా కొత్త రక్షణ ఒప్పందం కుదుర్చుకు కుదుర్చుకున్నాయి. దీనిపై భారత్, అమెరికా రక్షణ మంత్రులు రాజ్నాథ్ సింగ్, పీట్ హెగ్సెత్ సంతకాలు చేశారు.
చిన్నారిపై లైంగిక దాడి యత్నం, గూడూరు ఏరియా ఆసుపత్రిలో ఘటన. తిరుపతి గూడూరు ఏరియా ఆసుపత్రిలో నిద్రిస్తున్న ఎనిమిదేళ్ల బాలికపై నలభై ఐదేళ్ల వ్యక్తి లైంగిక దాడికి ప్రయత్నించాడు. చిన్నారి కే కేకలు వేయడంతో ఆసుపత్రి భద్రతా సిబ్బంది నిందితుడిని పట్టుకొని దేహశుద్ధి చేసి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. దీనిపై పూర్తి విచారణ అవసరం పూర్తి అవసరం కేసు దీనిపై పూర్తి విచారణ అనంతరం కేసు నమోదు చేస్తామని ఎస్పీ చెప్పారు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ పా జమ్మూ కాశ్మీర్ పాపం కాంగ్రెస్దే. జమ్మూ కాశ్మీర్ సమన్వయకు కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన తప్పిదాలే కారణమని ప్రధాని నరేంద్ర మోదీ ధ్వజమెత్తారు. దృష్టిలోపం ఉన్న వారికి స్క్రీన్ రీడర్ తాము నిర్వహించే పరీక్షలకు హాజరయ్యే దృష్టి లోపం కలిగిన అభ్యర్థులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని యూపీఎస్సీకి సంకల్పించింది. నవంబర్లో చలి ఎక్కువే. దేశంలోని పలు ప్రాంతాలలో కఠిన ఉష్ణోగ్రత సాధారణం కంటే ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. కోర్టు ఉత్తర్వుల ఉత్తర్వులంటే గౌరవం లేదు. వీధి కుక్కల వీధి కుక్కల బెడద నివారణ చర్య చర్యలు చెప్తి చెప్ప చర్యలు చెప్పాలన్న ఆదేశాలను చీఫ్ సెక్రటరీ సెక్రటరీలు పంచుకో పంచుకోకపోవడంపై సుప్రీంకోర్టు మండిపడింది. భారత్ పరాజయం, రెండో టీ ట్వంటీలో నాలుగు వికెట్ల తేడాతో ఆస్ట్రేలియా గెలుపు. ఇదండి ఈరోజు Eenadu Sakshi ప్రధాన పత్రికల్లో మొదటి పేజీలో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు. మీరు లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.